నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లిలో గల వెంకటేశ్వర స్వామి దేవాలయ సంతను దేవాదాయ డిప్యూటీ కమిషనర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ తనిఖీలో భాగంగా సంత నుంచి బయటికి వచ్చిన వాహనాలను ఆపి మేకలు, గొర్రెలకు సంబంధించిన రహదారి రసీదులను పరిశీలించారు. ఆ రహదారి రసీదులో వాహనంలో ఉన్న మేకలు, గొర్రెలు తేడాలు రావడంతో సంత నిర్వహిస్తున్న సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రసీదుల్లో అవకతవకలు చేసినట్టు తెలిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోబడుతుందని తెలిపారు.
नहीं कर रहा है ना, इतना आया बोल के। फोन नंबर डालो। అదంతా కాదు, క్లియర్గా చెప్తున్నాం. నువ్వు కొనడం కాదు, అందులో ఎన్ని ఉన్నాయని చెప్పమంటున్నాను. అట్లుండదండి. 100 ఉన్నాయి ఇందులో, 100 ఉన్నాయి కదా,
పెద్ద దేవాలయం మీద పెద్దది కలగం. 100 పడుతుంది,
ఇప్పుడు 33 మీదనే ఉన్నాయి. సరే బాబు, అరే టీవీ
మరి 30 30 మీరు ఏమనుకుంటే అనుకుంటే చేయండి సార్. మీరు లాంగ్ వెళ్ళాలా? మీరు ఏమనుకుని అది చేయండి.
ఉందా? మీరు క్లియర్గా స్టేట్మెంట్ రాసిస్తేనే పంపిస్తా.
మీరు ఎన్ని అనుకుంటున్నారు సార్? మీరు 100 ఉన్నాయి పడుతుంది, బొలేరు 100 పడుతుంది, 100 పడుతుంది.
100 ఉన్నాయి అవి, మరి 33 పైన ఉన్నాయి, సెకండ్లో ఎంత ఉన్నాయి?
మరి ఏ 33 వెళ్ళి చేసుకోండి. మరి మాయం చెప్పి మీరు అనేది ఖాయం చేసుకోండి. నాకు అంతగాని మాయం చెప్పు.
అట్లా కాదు కదా, ఇప్పుడు 33 పైన ఉన్నాయి. మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్లో భాగంగా కారేపల్లిలో సంతలో జరుగుతున్న ఈ కట్టాల్సిన రుసుమును కట్టకుండానే పంపిస్తున్నారనే ఆరోపణల మీద ఇది సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు అన్ని సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేసి దాంట్లో ఉన్న వాటిని అంతా లోటు ఏవైతే లోటుగా కట్టించుకున్న అమౌంట్ని రికవర్ చేస్తూ వాటిని అంతా రికార్డ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత తదనంతరం వాళ్ళ మీద తగిన చర్యలు డిపార్ట్మెంటల్ పరంగా తీసుకున్నాం.
సార్ ఇప్పుడు ఎన్ని అయినా పట్టుకున్నారా సార్?
ఇప్పుడు మేము పట్టుకున్నది ఇప్పుడు 4 వెహికల్స్ పట్టుకున్నాము. అందులో ఒకరు ఏమో వారు తమ సొంతం మేకల్నే ఇంటికి తీసుకువెళ్తున్నామని ఒకరు చెప్పారు. మిగతా ఇద్దరు ముగ్గురు దాంట్లో కూడా వారు రిసిప్ట్ ఉన్న దానికి ఎక్కువగా దొరికాయి. దాన్ని మేము రికార్డ్ చేసుకున్నాం. దాని మీద తదుపరి చర్యలు తీసుకున్నాం.
సార్, ఎన్ని ఎగస్ట్రా దొరుకుతున్నాయి సార్?
సుమారుగా మొత్తం.
ఒక దాంట్లో 23 అనే దానికే రిసిప్ట్ ఉన్నది, కానీ 60 దాకా 65 ఉన్నాయి. ఇంకో దాంట్లో వచ్చేసి 23 ఉండాల్సి ఒక అంటే వేరియేషన్ అయితే ఉన్నాయి. ఆ వేరియేషన్ని బట్టి మేము దాని మీద ఛార్జెస్ కూడా మేము వారితో కట్టించుకున్నాము, దాన్ని రికార్డ్ చేసుకున్నాము.
తర్వాత ఈ వసతులు ఏమన్నా కాంపౌండ్ వాళ్ళు.
టోటల్గా ఒక 100 ఉంటాయి సార్.
యా, యాక్చువల్లీ దీంట్లో ఇక్కడ చూసినప్పటికీ అక్కడ ఈఓ గారు తీసుకోవాల్సిన ఏదైతే మార్కెట్ యార్డుకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన ఏదైతే ఉందో దానికి ఏ విధంగా దానికి ఫెన్సింగ్ ఇట్లా చేపించలేదు. దానివల్ల ఏమవుతుందంటే అమ్మకందారులు ఎవరైతే వస్తారో వాళ్ళు ఎటు దిక్కు నుంచి అయినా వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అట్లాంటి లేకుండా చుట్టూ ఫెన్సింగ్ కూడా తొందరలో ఇవ్వడానికి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. రిజిస్టర్ కూడా లోపలికి వచ్చే ఏమేమి ఉన్నాయో రిజిస్టర్ మెయింటైన్ చేయాలని కూడా ఈఓ గారు చెప్తాము.
దీనికి నిర్లక్ష్యానికి కారణం ఎవరు సార్ అసలు?
Thank you.
అంతేలే
తర్వాత కళ్యాణ మండపం తీసి సార్, కళ్యాణ మండపం కట్టిన కానీ
ఏంటిది,
నిర్లక్ష్యానికి కారణం
నేను
దాన్ని.
ఎవరు అనేది
ఈరోజే పర్టికులర్గా నేను ఈ పర్పస్లో వచ్చాను.
డైరెక్ట్ అడుగు.
Remaining anything if you want I will come back to the Karapalli once again. నేను వచ్చిన తర్వాత మీకు మిమ్మల్ని మళ్ళీ ఒకసారి మిమ్మల్ని ఆహ్వానించి
సార్,
ఇదంతా జరగడానికి
మిగతా
ఇందులో
నిర్లక్ష్యానికి కారణం.
సమస్యలను కూడా నేను చెప్తాను.
ఎవరెవరు పాల్గొన్నారు సార్ మీతో పాటు?
నాతో పాటు మా సిబ్బంది ఏది మా సూపరింటెండెంట్, డీసీ ఆఫీస్ సూపరింటెండెంట్ మరియు ఇన్స్పెక్టరు మరియు ఈఓ వివి నరసింహారావు అనే ఈఓను కూడా తీసుకొచ్చుకున్నాం. వారి ద్వారా ఎంత చేశాం సర్ప్రైజ్గా. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.